మీరు చూస్తున్నది కర్నూలు వాసి అయిన దిలావర్ ఖాన్. ఈయన వృత్తి చెవిలో గుబులి తీయడం. రాను రాను టెక్నాలజీ రావడం వల్ల మరి దిలావర్ ఖాన్కు గుబులి తీయడము బిజినెస్ ఏదైతే ఈ వృత్తిని అంతరించిపోవడం అవుతోంది. అయితే ఈయన చాలా చక్కగా సూక్ష్మరహితంగా ఎక్కడ నొప్పి లేకుండా గుబిలో ఉన్న ఇలాంటి చూడండి, ఇక్కడ చూడండి ఎంత తీసినాడు ఈ అబ్బాయి నుంచి చూడు ఎంత వచ్చిందో. ఇలాంటి ఎందుకు సునాయాసంగా తీయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వృత్తుల వారికి ప్రభుత్వం ఆదుకోవడం తప్పనిసరిగా ఆదుకోవాలి. ఎందుకంటే ఇలాంటి వృత్తుల వారికి ప్రభుత్వం ఆదరించాలి, మరి వారికి సహాయం అందించాలి, రుణాలు అందించాలి.